హలో వ్యూవర్స్, వంకాయ అనగానే రకరకాల వంకాయలు మనకు దొరుకుతాయి అన్నమాట. ఆ వంకాయలతోని మనం రకరకాలుగా గుత్తి వంకాయ అని, వంకాయ ఉల్లికారం అని, టమాటా వంకాయ అని, లేదంటే వంకాయ పచ్చడి, కొన్ని ముక్కలు సాంబార్లో వేసుకోవడం, ఈ విధంగా మనం రకరకాల వంకాయలతో రకరకాలుగా చేసుకుంటాం. నేనైతే ఇప్పుడు ఈ పొడుగు వంకాయలతోని వంకాయ ఉల్లికారం చేస్తాను. వేడి వేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. నేను చేసే విధానం నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు, అంత కమ్మగా ఉంటుంది. ఫస్ట్ అయితే మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం మొత్తం ఇందులోనే వేసుకోవాలి మనం. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి, దాంతోనే మనకు రుచి అంతా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని క్లోజ్ చేసుకొని మొత్తం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా చూసారు కదా, ఇలా ఎర్రని పేస్ట్ లాగా అయినాక ఇప్పుడు మనం లేతగా ఫ్రెష్గా ఉన్న వంకాయల్ని తీసుకొని మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం ఘాటు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకేమన్నా పుచ్చులు ఉన్నాయా అనగా ఈ విధంగా ఓపెన్ చేసి చూస్తే తెలుస్తుంది. చూసారు కదా, ఇవి నీట్గా ఉన్నాయి. ఇప్పుడు దీని లోపల మనం మిక్సీ పట్టుకున్నది మొత్తం స్టఫ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం స్టఫ్ చేయాలి. సో ఇప్పుడు ఎంత వీలైతే అంత స్టఫ్ చేసి ఇదే విధంగా అన్నింటిని మనం రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడు మనం అన్నింటిని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం వీటిని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవడమే. చూసారు కదా, ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక మనం ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఈ విధంగా ఒక 5-6 టేబుల్ స్పూన్ల నూనె పడుతుంది మనకి. ఈ స్టఫ్ చేసుకునే మొత్తం ఇందులో వేసుకొని మనం నెమ్మదిగా ఫ్రై చేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి. ఈ వంకాయలు ఉత్తిగానే మగ్గిపోతాయి. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గితే మంచిగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూత తీసిన తర్వాత మిగిలిన మన మిక్సీలో మిగిలిపోయిన ఆ కారం మొత్తం ఇందులో వేసుకోవాలి. లాస్ట్ కొద్దిగా ధనియాల పొడి చల్లుకుంటే మనకు కమ్మగా రెడీ అయిపోతుంది అనమాట వంకాయ ఉల్లికారం అనేది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. వేడి వేడి అన్నంలో కూడా అంతే కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నేను పెట్టుకొని చూపిస్తాను. చూసారు కదా, వేడి వేడి అన్నంలోకి ఈ విధంగా 2 వంకాయ ముక్కలు పెట్టుకొని గ్రేవీ పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. సో చూసారు కదా, చాలా రుచిగా ఉందన్నమాట. అన్నీ సరిగ్గా సరిపోయినాయి, చాలా రుచిగా ఉంది. ఈ విధంగా మనం వంకాయలతో రకరకాలుగా చేసుకోవచ్చు. నేను చేసిన వంకాయ ఉల్లికారం నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడొచ్చు మరి.